మండల పరిషత్తు రేపు సెప్టెంబర్కి 4 సంవత్సరాలు, మండల పరిషత్ ఏర్పడి 4 సంవత్సరాలు. అయితే ఎంపీపీ అధ్యక్షతన సమావేశం జరిగేటప్పటికి ఈ 4 సంవత్సరాల్లో అటెండెన్స్ అంటే నేను ఉన్న విషయం చెప్తాను, ఇంకెంత ఇంకో 2-3 సమావేశాలు జరుగుతాయేమో అని ఉపోద్ఘాతం మామూలుగా అయితే నేను చెప్పదలుచుకుంది. అవసరమైన ఎంపీటీసీలు వచ్చేదానికే సమస్యల కింద ఆలోచించే కాడికి వచ్చారు. సర్పంచులు 20 మంది అయితే 6 మంది, నేను ఇద్దరు ముగ్గురు అమాయకంగా వస్తున్నామేమో అన్నట్టుగా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. దీంట్లో ఎవరి పాత్ర ఏందనేది అర్థం చేసుకోవాలి. అధికారుల పక్షంగా ఎంపీపీలు మండల పరిషత్ సాధారణ సమావేశం జరిగేటప్పుడు విధిగా ఈ సభ్యులు, ఇది హౌస్ వీళ్ళది, మేము అసలు సభ్యులు కాదు, ఎంపీటీసీలు సభ్యులు మమ్మల్ని పిలుస్తారు, దాంట్లో ఉంటాం. మామూలుగా జడ్పీకి వెళ్తే జడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు నెంబర్గా వెళ్తారు. అయితే ఇవన్నీ ఈ దుర్దినం సేకరించిన తర్వాత ఎంతో కొంత ఎంపీటీసీలకి ఈ అవగాహన ఉందా లేదా ఈ విషయాల మీద వాళ్ళని క్వశ్చన్ చేయమని చెప్పి ఒకటి అడగాల. ఈ ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళు సూర్యుడు రాని దగ్గరికి, చంద్రుడు లేని దగ్గరికి, ఆ టైం ఈ టైం లేకుండా ఎప్పుడు వెళ్ళేది వాళ్ళ పని. 3 వ్యవస్థలు ఉన్నాయి భారతదేశంలో, 4వ వ్యవస్థ మీడియా. కాబట్టి వాళ్ళు మనమేం తప్పు పట్టడంలే, వాళ్ళు యాక్టివ్గా అడిగిన దాన్ని కూడా మనం తప్పు పట్టడంలే. కానీ సమావేశం అయితే ఎంపీటీసీలు సర్పంచులు యాక్టివ్గా ఉండి అధికారుల నుంచి ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ఏమవుతున్నాయి అనేది అడిగేదానికి కావాలి. కానీ అంత దూరం ఇక్కడ జరగలేదు. మీరు కూడా ఇప్పుడు లాస్ట్కి ఏదో మీరు కూడా ఒకటి మాట్లాడండి, సర్పంచ్ ఎంపీటీసీలు ఎవరు మాట్లాడలేదు అంటే మాట్లాడే పరిస్థితి కాకుండా మీరు దయచేసి, నేను ఒకటి అడుగుతున్నా, మీరు తప్పు పట్టద్దు. మీరు మండల పరిషత్తు ఈ ఫైనాన్షియల్ అయినా ఎన్ని వర్కులు శాంక్షన్ ఇచ్చారు, ఎన్ని వర్కులు దీంట్లో ఉన్నాయి, ఎన్ని బిల్లులు ఇచ్చారు, ఇంకెంత ఇవ్వాలి, మన ఫండింగ్ ఎంత, అవి కూడా విధిగా ఒకసారి చెప్తా ఉండండి. ఎందుకంటే అసలు వీళ్ళు ఎందుకో మేమెందుకో లేదా ఇంకోటి ఎందుకు అనే పరిస్థితి రానియొద్దు. ఎందుకంటే వ్యవస్థలు ఎవరి కోణంలో వాళ్ళు నిర్వీర్యం చూడాలనుకుంటారు. పై స్థాయి వాళ్ళు వీడెందుకులే, ఎంపీపీ నేనున్నాను ఇంకో పై స్థాయి అని అనుకుంటాడు, ఆయన కంటే పై స్థాయి అని ఇంకోటి అనుకుంటారు. కానీ మనం ఇక్కడికి వచ్చే లోపల మన స్థాయిలో మన హౌస్లో మనల్ని మనం గౌరవించుకోవాలి. ఫస్ట్ నేను సర్పంచ్ని అనుకోండి, ఈ రోజు వరకు నేను మూడోసారి, ఒకటోసారి 2001లో సర్పంచ్ అయ్యా, 2006లో నా భార్య ఎంపీటీసీ వైస్ సర్పంచ్, ఇప్పుడు మళ్ళీ మూడోసారి అయితే ఇప్పటికి మీ రిజిస్టర్లో నేను గైర్హాజరు కాని సభ్యుడు ఇప్పటి వరకు.
ఎందుకు ఇవన్నీ అంటే మంది మనం గౌరవించుకోకుండా ఇతరుల్ని మనము క్వశ్చన్ చేయలేము. కాబట్టి నేనేమంటానంటే ముందు మీ వైపు నుంచి కూడా నేను కోరుతున్నా, వాస్తవం చెప్పాలంటే మీ వైపు నుంచి కూడా మండల మీటింగ్లో రెజల్యూషన్స్ ఏమేమి జరుగుతున్నాయి, ఎంత ఫండింగ్ వచ్చింది, 15th ఇప్పుడు సహజంగా ఈ 4 ఏళ్ళు అలవాటు ఒక్క నిమిషం అయిపోయింది, ఎందుకంటే వీళ్ళంతా ఇది మామూలుగా ఈ 4 ఏళ్లలో 15th finance SFC ఉండింది గ్రామ పంచాయతీకి, అది లేదు, ఎస్ఎఫ్సి అసలు ఏర్పడలేదు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డబ్బులు లేవు, పర్ క్యాపిటా ఉందో లేదో సర్పంచ్కి తెలియదు. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ డబ్బులు కూడా వేస్తుండే తెలీదు, ఎక్కడ ఎంత అడ్జస్ట్ అయ్యేది కూడా తెలియదు. వీటన్నిటికీ సంబంధించి ముందు మీరే మాకు మండలంలో ఎంపీడీఓ నెక్స్ట్ స్టేజ్ అంతే కదా, మీరే కదా సర్పంచ్, ఈఓపిఆర్డి వాళ్ళు వచ్చి తనిఖీ చేయడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనల్ని మనం గౌరవించుకుంటే వాళ్ళు చెప్పేదానికి కూడా మనం సమాధానం చెప్తే మనకు ఒక ఇది వస్తుంది. ఇప్పుడు నేను ఈ వివిధ శాఖలు రివ్యూ చేసినప్పుడు కూడా నేను అర్థం చేసుకుంది ఏంటంటే, హౌసింగ్ ఏఈ గారు చెప్పారు, ఒక ప్రభుత్వం మారింది, ఇంకో ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో ఇన్ని ఇళ్ళు మేము జగనన్న కాలనీలప్పుడు నెంబరింగ్ తీసాము, తీస్తే ఇన్ని ఇళ్ళు not started అన్నారు, ఇన్ని ఇళ్ళు దీంట్లో ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని చెప్పారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇన్ని ఇళ్ళు కన్నప్పుడు నేను ఒక్క ప్రశ్న ఆయనేమి ఆయన పాటికి ఆయన ఇచ్చారు, ఆయనే మనమే తప్పుపడతారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మీరు ఏమైనా బిల్లు వేసారా ఒకసారి చెప్పండి చాలు.
పెండింగ్ బిల్స్ అన్ని కూడా ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి వాటన్నిటికి కూడా పడ్డాయి పడ్డాయి బెనిఫిషరీస్ పడ్డాయి.
బిల్స్ పడ్డాయా బెనిఫిషరీస్ అంటే ఇప్పుడు మేము చెప్పినట్టు ఎన్హాన్స్ ఇంటికి యూనిట్ కాస్ట్ కొన్ని పెంచి వేసేస్తున్నారు.
అవును,
ఇది మేము ఎందుకు పట్టుబట్టి అడుగుతున్నామంటే, స్తబ్దుగా ఉండే విషయాన్ని కదిలింది అన్నప్పుడు ఒకరిని చూసి ఒకరు ఆ కాలనీలో ఆమె ఇల్లు కట్టుకునిందంట, బిల్లు వేశారు, నేను కట్టుకుంటే వేస్తారు.
అవును,
డిలే డిలే అనే మాట వింటే ఇంకా గమ్మునైపోతారు వాళ్ళు. డిలే కాదు వేస్తున్నారు అనే దాంట్లో మీరు వేస్తున్నారు అనేది చెప్తున్నారు.
చేస్తున్నారు, అదే చెప్పాను.
వివో ఏమంటారు 2.0 అన్న
2.0 2.
2.0లో సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి ఇక మీదట ఇల్లు దలుచుకుంటే, ఇంతకుముందు ఇల్లు కోరుకునే వ్యక్తి ఆధార్ కార్డు రేషన్ కార్డు ఇచ్చేసి నాకు ఇల్లు కావాలని చెప్పి మీ దగ్గరకు వస్తే సరే మేము అప్లోడ్ చేసాము అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏం చేశారు, నీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, బ్యాంకీ పాస్ పుస్తకము, మళ్ళా ఇంటి స్థలం ఉందనే ధృవీకరణ పత్రము, ఈ మూడు మాకిస్తే మేము చూస్తామని చెప్పింటే దాన్ని ఏందని అడిగాం మేము. ఎందుకు ఇంత ఇది చేస్తున్నారంటే, గత ప్రభుత్వాలు గ్రామ పంచాయతీల వారీగా ఇంతమంది ఇల్లు కట్టుకుంటారు, అంతమంది కట్టుకుంటారు, నెంబర్ ఇచ్చేసేవాళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ ఆ నెంబర్ అలికేషన్స్ అయిన తర్వాత ఇక్కడ కట్టమంటే గ్రౌండ్ లెవెల్లో ఎవరు కట్టేవాళ్ళు కాదు. అందుకని పొజిషన్ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తే ఇల్లుకి అప్లై చేయాలనే దానికి పెట్టాము అని చెప్పారు. మీరు ఆ విధంగా ఎన్నో నెంబర్ పెట్టున్నామని చెప్పారు. దాంట్లో శాంక్షన్ అయితే ఇప్పటికి ఏది కాలేదు.
గవర్నమెంట్ ఇంకా శాంక్షన్స్ రాలేదు. శాంక్షన్స్ వచ్చినప్పుడు మనకు మళ్ళీ పంపిస్తాం.
అది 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 ఇప్పుడు మీ హౌసింగ్ పద్ధతిలో ఇప్పుడు చేంజ్ ఏంటంటే, ఇప్పుడు కానీ జగనన్న కాలనీల పేరుతో ఉండే వాటిలో కానీ ఇంకెక్కడన్నా కానీ వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి మీరు పెంచిన యూనిట్ కాస్ట్తో డబ్బులు వేస్తారు.
ఎస్ సార్, అదే చెప్పాను
వేస్తారు.
పడుతున్నాయి, ఆల్రెడీ పడ్డాయి కూడా.
మీకు ఇందాక కూడా.
Okay, thank you sir. అదే నేను అనేది ఇప్పుడు, ఎందుకంటే ఇది ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నానంటే, ఇది వీళ్ళందరికీ ఇందాక మనం చెప్పాం కదా, 4 సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో వాళ్ళకి. ఇప్పుడు మీరు శుక్రవారం కూడా ఒక డ్రైవ్ అని పెట్టారు. శుక్రవారం విధిగా గ్రామ పంచాయతీలంతా క్లీన్ చేయాలి. మొన్న మా సెక్రటరీ ఫోన్ చేశాడు, అన్న కొత్త స్కీమ్ వచ్చేసింది నువ్వు పెట్టాను. నేను గంగపట్నం నుంచి 6 మనుషులు, ఇప్పుడు పారిశుద్ధ్య పనిచేసే దానికి కూడా సెలెక్టెడ్ విలేజెస్లోనే వర్కర్స్ ఉన్నారు, గ్రామాల్లో అసలు లేరు. ఏమని నేను ఆ నాసిరకం పనిచేయనని రాదు. మేము ఎక్కడ ఆధారపడుతున్నాం? Gangapatnam ST colony, Mypadu ST colony ఆడ ఆధారపడి తీసుకొచ్చి వాళ్ళ చేత చేయిస్తున్నాం. పూర్తిగా గ్రామ పంచాయతీల బిల్లులు నిల్ బ్యాలెన్స్ వచ్చేసింది. అది జనరల్ ఫండ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. మేమేం చెప్తామంటే 15th finance డబ్బులు వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.
సార్, 15th finance funds గురించి.